ఒక తరగతి గది ఊహించండి.
అందులోని విద్యార్థులు ఉన్నారు, కానీ ఉపాధ్యాయులు లేరు. పుస్తకాలు ఉన్నాయి, కానీ చదివించేవారు లేరు. కలలు ఉన్నాయి, కానీ ఆ కలలకు మార్గం లేదు. ప్రశ్న ఒకటే, మన పిల్లల భవిష్యత్తుకు తాళం వేసిన వారు ఎవరు? హాయ్ అందరికీ, నేను మీ Harish Majji. ఇది GALAM EXPLORE. ఇక్కడ మనం కేవలం ఫ్యాక్ట్ వీడియోస్ మాత్రమే కాదు, ప్రజల గళాన్ని బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఈరోజు నేను తీసుకొచ్చేది ఒక హృదయాన్ని కలిసివేసే నిజం, గుమ్మిరేవుల పంచాయతీ పిల్లల చీకటి కథ. మీరు ఉదయాన్నే మీ పిల్లలు స్కూల్ బ్యాగ్ పట్టుకొని వెళ్తున్న దృశ్యం చూస్తారు, అది మీకు ఆనందం. కానీ ఇక్కడ గుమ్మిరేవుల, నేలజర్త, తోకరాయి, మాదిగమల్లు, కమ్మరితోట, చెరుకుమల్ల, చోడిరాయి, కాకనూరు ఈ పల్లెల్లో పిల్లలు స్కూలు బదులు గెడ్డల్లో, వీధుల్లో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. ఇది ఒక రోజు కాదు, జూన్ నుండి ఇప్పటి వరకు నెలల తరబడి ఇదే పరిస్థితి. ప్రతి ఏడాది ప్రభుత్వం ఏజెన్సీ విద్య కోసం కోట్ల రూపాయలు కేటాయిస్తుంది. ఆ డబ్బు ఎక్కడికి పోతుంది? నెలజర్త పాఠశాలలో 100 మంది పిల్లలు ఉన్నా ఒక్క టీచర్ కూడా లేరు. కేవలం ఒక భాష వాలంటీర్తోనే స్కూల్ నడుస్తుంది. మండల విద్యాశాఖ అధికారులను అడిగితే జిల్లా అధికారులకు చెప్పండి అంటారు. జిల్లా అధికారులను అడిగితే ప్రక్రియలో ఉంది అంటారు. కానీ మెయిన్ టైంలో వందలాది పిల్లల భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. ఒక తల్లి చెప్తుంది, నా బిడ్డ చదివితే డాక్టర్ అవుతాడనుకున్నాను, కానీ స్కూల్ మూతపడిపోయింది. ఇప్పుడు అతను కూలి పనికి వెళ్లాల్సి వస్తుందేమోనని భయపడుతున్నాను అని. ఇది ఒక తల్లి వేదన కాదు, వందల కుటుంబాల వేదన. ఒక తరానికి కలలు నాశనం అవుతున్నాయి. ఈ మల్టిపుల్ థీరీస్లో మనం ఇక్కడ చూస్తే, థియరీ 1, బడ్జెట్ ఉన్న డబ్బు సక్రమంగా వినియోగం కావడం లేదు. థియరీ 2, ఏజెన్సీ ప్రాంతాలు ప్రాధాన్యం కోల్పోతున్నాయి, ఎందుకంటే వీరు ప్రశ్నించారని అనుకుంటున్నారు. థియరీ 3, రాజకీయ నాయకులు ఎన్నికల ముందు వస్తారు, తర్వాత మాయమవుతూ ఉంటారు. ఈ కారణాల వల్ల పిల్లల భవిష్యత్తు ఆగిపోవడం న్యాయమా? ప్రభుత్వానికి గుణాంకాలు ముఖ్యం, కానీ ఈ పిల్లలకు చదువు ముఖ్యం. ఊహించండి, ఒక తరగతి గది తలుపు మూసి ఉంది. పిల్లలు కిటికీ బయట నుండి లోపల చూస్తున్నారు, కానీ లోపల ఉపాధ్యాయులు లేరు. ఆ మూసిన తలుపులు కేవలం గదికే కాదు, వారి కలలకు వేసిన తాళం. ఆ నిశ్శబ్దం నిజానికి భవిష్యత్తు చీకట్లో మునిగిపోతున్న శబ్దం. చదువుకోలేకపోయిన పిల్లలు చిన్న వయసులోనే కూలీలుగా మారుతారు. లిటరసీ రేట్ పడిపోతుంది. మరో తరం 20 ఏళ్ళు వెనకబడిపోతుంది. ఇది కేవలం గణాంకం కాదు, ఇది ఒక తరాన్ని అణగదొక్కుతున్న క్రూర వాస్తవం. ఇది మన సమాజానికి భవిష్యత్తును దోచుకుంటున్న నేరం. జిల్లా కలెక్టర్ గారు, ఈ వాస్తవం మీకు తెలియదా? విద్యాశాఖ అధికారులారా, పిల్లల భవిష్యత్తు మీ కళ్ళ ముందు చీకట్లో మునిగిపోతుంటే మీరు ఎందుకున్నారు? ప్రభుత్వమా? కోట్ల బడ్జెట్ కేటాయించిన ఉపాధ్యాయులు లేని పాఠశాలలు ఉండటమేనా సంక్షేమం? ఈ పిల్లల భవిష్యత్తుకు బాధ్యత ఎవరిది? ఇది కేవలం గుమ్మిరేవుల పంచాయతీ కథ కాదు. ఇది మొత్తం ఏజెన్సీ ప్రాంతాల వాస్తవం. ఈరోజు స్కూల్స్ మూతపడ్డాయి. రేపు గిరిజన హాస్టళ్ల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. ఈ సమస్యను మౌనంగా వదిలివేస్తే మన భవిష్యత్తు చీకట్లో కలిసిపోతుంది. మన గళం కావాలి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి నిజాలు తెలుసుకోవాలంటే GALAM EXPLORE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Harish Majji. Until next time, మన గళం బలంగా వినిపిద్దాం.